హాయ్ అండి, గుమ్మం కాడ పూజ అయితే చూపించమంటున్నారు కదా, ఈ రోజు అయితే గుమ్మం దగ్గర పూజ అయితే చూపిస్తున్నాను. గుమ్మానికి పసుపు రాసి బొట్లు అయితే పెట్టుకున్నాను.
గుమ్మాను
ఆ వీడియో అయితే తీయలేదనమాట. అంతా తీస్తే ఇంకా టైం వేస్ట్ అయిపోతుంది, నాకు కూడా టైం అయిపోతుంది పూజకి అనేసి గుమ్మం దగ్గర అయితే తీయలేదు. ఫస్ట్ రాగి చెంబు అయితే తెల్లగా తోమేసి గంధం రాసేసి కుంకుమ బొట్లు పెట్టుకొని రాగి చెంబు నిండా నీళ్లు వేసుకొని పసుపు కుంకుమ వేసుకోవాలి. నెక్స్ట్ రెండు ప్రమిదలు తీసుకొని ఆ ప్రమిదలకు పసుపు రాసేసి ఆ ప్రమిదల నిండా కల్లుప్పు వేసుకొని ఆ ప్రమిదల మీద పసుపు కుంకుమ వేసుకోవాలి.
నెక్స్ట్
ఒక నిమ్మకాయ తీసుకొని అడ్డంగా కోసేసి ఒక చెక్కలో పసుపు ఒక చెక్కకు కుంకుమ పెట్టేసి ఆ రెండు ప్రమిదలు కల్లుప్పు నింపుకున్న ప్రమిదల మీద రెండు చెక్కలు రాగి చెంబులో నీళ్లు వేసుకున్నాం కదా, దాని మీద పువ్వు పెట్టేసి పువ్వుకు ఒక కుంకుమ పట్టుకు పెట్టుకోండి.
పెట్టేసే
కల్లుప్పు నింపిన ప్రమిదలు ఉన్నాయి కదా, ఈ చివర ఒకటి ఆ చివర ఒకటి పెట్టుకోవాలన్నమాట. గుమ్మం దగ్గర వచ్చేసి ఫస్ట్ అయితే నేను పద్మ ముగ్గు వేసుకొని దాని మీద అయితే రాగి చెంబు, అటు సైడ్ తాబేలు దీపం, ఇటు సైడ్ వచ్చేసి పసుపు చెక్క, అటు సైడ్ వచ్చేసి కుంకుమ చెక్క పెట్టుకుంటున్నాను.
పెట్టుకుంటున్నాను.
ఆ చెక్క కింద వచ్చేసి ఉంటే తమలపాకులు పెట్టుకోండి, లేకపోయినా పర్వాలేదు.
ఇంట్లో పెట్టుకున్న ఉప్పు దీపం ఏం చేయాలి, ఈ గుమ్మం దగ్గర పెట్టుకున్న నిమ్మ చెక్కలు ఉప్పు ప్రమిదలు కూడా ఏం చేయాలనేది నెక్స్ట్ వీడియోలో పెడతాను.
ముందే గుమ్మానికి పసుపు రాసి ముగ్గులు పెట్టుకుంటే తొందరగా పని అవుతుంది.
శుక్రవారం
శుక్రవారం శుక్రవారం వీలైతే ఇలా చేయండి. మనకి ఏ నరదిష్టి ఉన్నా చెడు దిష్టి నరదిష్టి పోయి లక్ష్మీ కటాక్షం.
పోతుంది.
శుక్రవారం పూట అమ్మవారి కాడ ఉప్పు దీపం వెలిగించుకున్న చాలా మంచిది.
పొందుతాము.
ఉప్పు దీపం వీడియో ఈ వీడియో కింద లింక్ ఇస్తాను. Bye bye.